Welcome to Ramoj TV.
హరిశ్చంద్ర ఘాట్‌లో గ్యాస్ ఆధారిత దహన సంస్కారాల యంత్రం ప్రారంభించిన ఎమ్మెల్యే అనంత. అనంతపురంలోని గుత్తి రోడ్డులో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో 1.50 కోట్లతో నూతనంగా నిర్మించిన గ్యాస్ ఆధారిత పార్థివ దేహాల దహన సంస్కారాల యంత్రం ప్రారంభించిన ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి. హాజరైన mayor Waseem, deputy mayor Gogatam Vijayabhaskar Reddy, CWSC chairman Meda Ramalakshmi, JCS convener Jagadish, Kothuru అమ్మవారి శాల అధ్యక్షులు మచ్చా నరసింహులు, పలువురు కార్పొరేటర్లు, నాయకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే అనంత మాట్లాడుతూ రానున్న రోజుల్లో అనంతపురం నగరంలోని శ్మశాన వాటికల్లో గ్యాస్ ఆధారిత దహన సంస్కారాల యంత్రాలు ఏర్పాటు చేస్తామని, దహన సంస్కారాల యంత్రం ఏర్పాటులో ఆర్యవైశ్యుల తోడ్పాటు అభినందనీయం. కరోనా సమయంలో కాటికాపర్ల సేవలు మరవలేనివి అని, ఆర్యవైశ్యుల సేవా కార్యక్రమాలు చేపట్టడంలో ఎప్పుడూ ముందుంటారని అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సంక్షేమాన్ని అందించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో సంక్షేమంతో పాటు అభివృద్ధి చేశామని, అనంతపురం నియోజకవర్గంలో కరోనా అనంతరం కేవలం 3 ఏళ్లలో 1000 కోట్లకు పైగా ఖర్చు చేసి ప్రధాన రహదారులతో పాటు అంతర్గత రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాం. గత ఎన్నికల్లో నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తామని చెప్పాం. దురదృష్టవశాత్తు కరోనా రావడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థికంగా దెబ్బతినడంతో హామీని నెరవేర్చలేకపోయాం. రానున్న రోజుల్లో తప్పకుండా ఆ హామీని నెరవేరుస్తామని, గత టీడీపీ ప్రభుత్వంలో ఎంపీ, ఎమ్మెల్యే, మేయర్లు గ్రూపులు కట్టి నగరాన్ని నాశనం చేస్తే మేము అందరం కలిసికట్టుగా ప్రజలందరి సహకారంతో ప్రశాంత వాతావరణంలో ఎంతో అభివృద్ధి చేశాం. గతానికి ఇప్పటికీ తేడాను మీరే చూడండి.
ఘాటులో పాత ఊర్లో ఉన్న మార్కెట్ యార్డ్ పక్కన ఉన్న హరిశ్చంద్ర ఘాటులో అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ 1.5 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఎల్పిజి గ్యాస్తో దహన చేసే శవ వాటికను కూడా ఈరోజు కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొని రావడం జరిగింది. ఎవరు కానీ ఎప్పుడు కానీ లేని విధంగా మున్సిపల్ కార్పొరేషనే 1.5 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. అంతేకాదు, ఇక్కడ చాలా కూడా అందరూ కూడా ఆనందించాల్సింది ఏమంటే, ఈరోజు భారతదేశ రాజ్యాంగమే జీవించడానికి ప్రతి ఒక్కరికి కూడా ఎంత హక్కు ఇచ్చాడో, ఒక హుందాగా గౌరవప్రదంగా జీవించడానికి హక్కు ఇచ్చాడో, అలాగే కూడా అంతిమ యాత్ర కూడా కానీ అంతిమ దహన సంస్కారాలు కూడా అలాగే చేసుకోవడానికి కూడా అంత పరిశుభ్ర పరిస్థితులు చేసుకోవడానికి కూడా అంత హక్కును కూడా కల్పించబడింది. కానీ దాని ప్రకారం ఈరోజు ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్లు కూడా ఎంతో కూడా మిత్రుడు జగదీష్ గారు వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పాత ఊరు ఆర్యవైశ్య వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో చాలా బాగా కూడా నిర్వహించబడుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా కార్పొరేషన్ తరపున, మున్సిపల్ కార్పొరేషన్ తరపున కూడా అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్లో ఉండే ఆ శ్మశాన వాటికలు కూడా ఇటువంటి ఎల్పిజి గ్యాస్ ఆధారిత కూడా అక్కడ కూడా ఒకటి నిర్మిస్తాం త్వరలోనే కూడా భవిష్యత్తులో. ఇదే కాకుండా ఎందుకంటే ఈరోజు వాతావరణ కాలుష్యం కూడా అవుతుంది. ఇప్పుడు కట్టలు ఎందుకంటే ఎవరి పద్ధతుల ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కొంతమంది పూడ్చడం అయితే కొంతమంది దహనంతో కూడా చేస్తున్నారు. కాల్చినప్పుడు కూడా ఆ పొగ, ఆ వాయువు, విషవాయువు, వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. కాబట్టి ఎల్పిజి గ్యాస్ అయితే అటువంటిది లేకుండా దాదాపుగా 120 140 అడుగుల ఎత్తు పై వరకు కూడా పై పోతుంది. కాబట్టి అటువంటి దాంతో పొల్యూషన్, అదే పొల్యూషన్ లేకుండా చేస్తుంది. కాబట్టి అవన్నీ కూడా చేస్తాను. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కరోనా సమయంలో అవన్నీ చూసిన తర్వాత ప్రతి మున్సిపాలిటీలో కూడా ఇటువంటివి కూడా ఎల్పిజి గ్యాస్తో కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్ క్రిమేటర్ కూడా కావాలని చెప్పేసి ఆ రోజు ఉత్తర్వులు ఉంటుంది. దాని ప్రకారమే ఇవన్నీ కూడా మేము నిర్వహించుకున్నాం. ఎంత అభివృద్ధి అయిందో మీకు అందరికీ కూడా తెలుసు. 58 నెలలు అయింది ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా వచ్చేసి. 24 నెలలు కోవిడ్ పోతే మిగతాది కూడా ఒక 3 సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున కూడా 1045 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఈరోజు మేమంతా కూడా చేసాం. ఇంత చేసామంటే ప్రజల నమ్మకం కూడా వమ్ము చేయకోకుండా మేము ఎక్కడ కానీ అందరు కూడా ఒక ప్రణాళికబద్ధ ప్రకారం కూడా చర్చించుకొని ఎవరి వాదనలు ఎలా ఉన్నా కూడా అన్నీ చర్చించుకొని ఈ నగర యొక్క అభివృద్ధి ధ్యేయంగా కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆల్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అటు మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, నేను ఒక శాసనసభ్యుడిగా, అలాగే పార్లమెంట్ సభ్యులుగా అందరూ కూడా చర్చించుకొని ఇంత పెద్ద ఎత్తున కూడా మేము ఈ 3 సంవత్సరాల్లోనే అభివృద్ధి చేశాం. ఇంకా కూడా కొన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరీ ముఖ్యంగా కూడా ఈరోజు కూడా ఎందుకంటే మేము ఇక్కడ ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొని రావాలని చెప్పి కూడా భావించాం. దానికోసం ప్రయత్నం చేసినా కూడా ఈ కోవిడ్ వలన కానీ కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆర్థిక పరిస్థితుల వలన కానీ ఇది సాధ్యం కాలేకపోయింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా కూడా మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. తప్పకుండా కూడా భవిష్యత్తులో అనంతపురం నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొని వచ్చేసి ఒక సుందరమైన నగరంగా కూడా ఒక అందంగా కూడా అంతకు తీర్చిదిద్దబడుతుందని చెప్పేసి కూడా.